Welcome to Thanu telugukathalu.
గోపి మరియు మాయా మామిడి చెట్టు. ఒకప్పుడు పచ్చటి పొలాల మధ్య చిన్న గ్రామంలో గోపి అనే మంచి మనసున్న బాలుడు ఉండేవాడు. అతడు రోజూ పాఠశాలకు వెళ్లేవాడు, అమ్మకి సహాయం చేసేవాడు. కాని అతడి ఆశ ఒకరోజు అతని దగ్గర మామిడిపండ్లు తినే అంత చెట్టు ఉండాలని. ఒకరోజు గోపి అడవిలో ఆడుకుంటూ అలసిపోయి తాగటానికి నీటికోసం వెళ్తున్నాడు. అంతలో ఓ వింత మామిడి చెట్టు కనిపించింది. అది సంతోషంగా చిరునవ్వుతో మాట్లాడింది. మామిడి చెట్టు: హాయ్ గోపి, నీవు మంచి బాలుడివి. నన్ను ఒక్కసారి నీళ్లతో తడిపితే నేను నీకు మాయా పండ్లు ఇస్తా. గోపి చెట్టుకి నీళ్లు పోసాడు. వెంటనే చెట్టునుంచి వెలుగుల మెరుపులతో మామిడిపండ్లు జారిపడ్డాయి. అవి తిన్న వెంటనే గోపికి కొత్త శక్తి వచ్చింది. పక్షిలా ఎగిరే శక్తి. తర్వాత రోజు చెట్టు ఇలా చెప్పింది. చెట్టు, ఈ మాయా పండ్లను నీవు ఇతర పిల్లలతో పంచుకుంటే మాత్రమే మళ్లీ దొరుకుతాయి. గోపి తన మిత్రులందరికీ మాయా పండ్లు ఇచ్చాడు. అందరూ ఆనందంతో ఊగిపోయారు. ఎవరికి ఎలా ఉపయోగపడిందో తెలుసా? కాళ్లు బలహీనంగా ఉన్న బుజ్జి పరుగులు పెట్టాడు. మాట్లాడలేని సీత మాట్లాడగలిగింది. ఒకడు పుస్తకాలు పట్టుకుంటే వెంటనే అవి అర్థమయ్యేవి. చివరికి చెట్టు ఇలా చెప్పింది. మాయ ఉండొచ్చు, కాని నిజమైన మాయ అనేది మంచితనంలో, పంచుకోవడంలో ఉంటుంది. అది చెప్పి చెట్టు ఆకాశంలోకి ఎగిరిపోయింది. కాని గోపి మనసులో మామిడి చెట్టు ఇచ్చిన నీతి ఎప్పటికీ నిలిచిపోయింది. కథ ముగింపు. పంచుకోవడం ద్వారా మాత్రమే మనం నిజంగా ధనవంతులవుతాం. మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ లైక్ చేసి మరియు సబ్‌స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.